Telugu Cinema పరిశ్రమలో Rayalaseema అంటే సీడెడ్ ప్రాంతం ఎప్పటినుంచో మాస్ సినిమాలకి కీలక కేంద్రం. Ceded బాక్సాఫీస్ వద్ద ఏ స్టార్ బలంగా ఉన్నారు? నటసింహం నందమూరి బాలకృష్ణ గారా లేకపోతే మెగాస్టార్ చిరంజీవి గారా? ఈ వీడియోలో మనం అనలైజ్ చేద్దాం. బాలకృష్ణ గారికి సీడెడ్ ప్రాంతం స్ట్రాంగ్ హోల్డ్. Rayalaseema లో Balayya కి అత్యంత పవర్ఫుల్ మాస్ ఫాలోయింగ్ ఉంది. బాలయ్య బాబు నటించిన లెజెండ్ సినిమా ప్రొద్దుటూరులో 1000 రోజులకు పైగా ఆడింది. ఇది ఆ ప్రాంతంలో అత్యంత అరుదైన రికార్డ్. ఫ్యూచర్ లో కూడా ఈ రికార్డ్ బ్రేక్ చేయడం అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అది ఏ స్టార్ హీరో సినిమా అయినా కానివ్వండి, ఈ రికార్డ్ బ్రేక్ చేయడం అంత ఈజీ అయితే కాదు. ఇక రీసెంట్ గా Akhanda 2 Rayalaseema లో 24 కోట్ల బిజినెస్ చేసి భారీగా ముడైపోయింది. దీనికి కారణం ఆ ఏరియాలో నందమూరి బాలకృష్ణ ప్రతి మూవీకి కలెక్షన్స్ పెరుగుతూ ఉండడమే. ఇక చిరంజీవి గారి విషయానికి వద్దాం. Megastar Chiranjeevi comeback movie Khaidi number 150. ఈ సినిమా Ceded షేర్ 15 కోట్ల 30 లక్షలు. మెగాస్టార్ చిరంజీవి గారి సైరా నరసింహారెడ్డి మూవీ సీడెడ్ ప్రాంతంలో దాదాపు 19 కోట్ల 11 లక్షల షేర్ సాధించింది. ఇది చిరంజీవి గారి కెరీర్ లో సీడెడ్ లో వచ్చిన అత్యధిక షేర్. ఇక 2023 సంక్రాంతికి విడుదలైన వాల్తేరు వీరయ్య చిత్రం సీడెడ్ మార్కెట్ లో సుమారు 18 కోట్ల 35 లక్షలు వసూలు చేసింది. సో యావరేజ్ బట్టి చూస్తే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు సీడెడ్ లో సాధారణంగా 18 కోట్ల నుంచి 19 కోట్ల మధ్య ఉండి బలమైన బాక్సాఫీస్ రాబడిని అందిస్తుంది. ఇక బాలయ్య బాబు విషయానికి వద్దాం. అఖండ పార్ట్ 1 కోవిడ్ తర్వాత ప్రేక్షకులు థియేటర్స్ కి వస్తారా రారా అనే క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ సినిమా రిలీజ్ అయి గొప్ప ఆదరణే పొందింది. అఖండ చిత్రం సీడెడ్ లో దాదాపు 16 కోట్ల 5 లక్షలు వసూలు చేసింది. ఇక 2023లో సంక్రాంతికి రిలీజ్ అయిన వీరసింహారెడ్డి సినిమా Ceded షేర్ సుమారు 16 కోట్ల 52 లక్షలు. ఇక లెజెండ్ మూవీ Ceded షేర్ 8 కోట్ల 40 లక్షల రూపాయలు. ఇక గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రానికి సీడెడ్ ఏరియా నుంచి సుమారు 7 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ అయితే వచ్చింది. ఇటీవలి కాలంలో Akhanda 2 కూడా Rayalaseema లో 24 కోట్లకు పైగా బిజినెస్ చేసి భారీగా ముడైపోయింది. Akhanda 2కి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ ఏరియాలో బాలకృష్ణ అవలీలగా బ్రేక్ ఈవెన్ సాధించి తన సినిమాల రికార్డ్స్ మాత్రమే కాకుండా మెగాస్టార్ చిరంజీవి మూవీ రికార్డ్స్ కూడా బద్దలు కొట్టి సరికొత్త చరిత్ర సృష్టిస్తాడని నందమూరి ఫ్యాన్స్ అయితే బలంగా నమ్ముతున్నారు. ఇక ఇద్దరి సినిమాలు ఒకే సమయంలో రిలీజ్ అయినా, వేరువేరు సందర్భాల్లో రిలీజ్ అయినా Ceded Business చాలా సందర్భాల్లో వీరిద్దరికీ సమానంగానే ఉంటుంది. కానీ ఫ్యాన్ క్రేజ్ పరంగా, ఫ్యాన్ బేస్ పరంగా చూసినట్టయితే సీడెడ్ లో బాలయ్య బాబే చిరంజీవి గారి కంటే కాస్త ముందుంటాడని విశ్లేషకులు చెబుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో విస్తృతమైన అభిమాన వర్గాన్ని కలిగి ఉన్నాడు. అయితే Rayalaseema మాస్ కల్చర్, యాక్షన్ జోనర్లకి బాలయ్య బాబు సినిమాలు దగ్గరగా ఉండడంతో ఈ ప్రాంతంలో నందమూరి బాలకృష్ణకే ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కనిపిస్తుంది. బాక్సాఫీస్ వసూళ్లనేవి cinema type, budget, genre, release timing ఆధారంగా మారుతుంది. కానీ కల్ట్ ఫాలోయింగ్ ని, కలెక్షన్స్ ని ముడిపెట్టలేం. సీడెడ్ ఏరియాలో బాలకృష్ణ ఎమ్మెల్యేగా హిందూపూర్లో చేసిన అభివృద్ధి కావచ్చు, తన తండ్రి విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారి పొలిటికల్ లెగసీ వల్ల కావచ్చు, బాలకృష్ణ చేసిన మాస్ యాక్షన్ అండ్ ఫ్యాక్షన్ సినిమాల ఇంపాక్ట్ వల్ల కావచ్చు, ఈ ఏరియాలో మటుకు బాలకృష్ణకి కల్ట్ ఫాలోయింగ్ ఉందని నందమూరి అభిమానులైతే నమ్ముతారు. గోదావరి జిల్లాలు మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగా ఫ్యామిలీకి కంచుకోట మాదిరి. అలానే సీడెడ్ కూడా బాలకృష్ణ గారికి, నందమూరి ఫ్యామిలీకి కంచుకోట. మీ అభిప్రాయం ఏంటి? Ceded KING ఎవరు? చిరంజీవి లేకపోతే బాలకృష్ణ? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.